Hare Krishna, అందరికీ స్వాగతం అండి. ముందుగా మంగళాచరణ చేసుకుందాం. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః.
Hare Krishna Mataji.
నమో ఓం విష్ణుపాదాయ krishna పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ krishna చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నమో విష్ణుపదాయ krishna పృష్ఠాయ భూతలే శ్రీమతే జయ పతాక స్వామి నామినే. నమో ఆచార్య పదాయ నితాయ కృప ప్రదాయనే గౌర కథా దామోదర గ్రామత. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీగురుం దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. కథాంచన స్మృతే యస్మిన్ దుష్కరం సుకరం భవేత్ విస్మృతం విపరీతం స్యాత్ శ్రీ చైతన్యం నమామి తం. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత కోటి వైష్ణవ బృంద కీ జై. నామాచార్య హరిదాస ఠాకూర్ కీ జై. హరి ఓం తత్. Hare Krishna. అందరికీ పవిత్రోపాన ekadasi శుభాకాంక్షలు. దీన్ని పుత్రద ekadasi కూడా అంటారు. సో ఈ యొక్క ekadashi యొక్క మహత్యం మనకి భవిష్య పురాణంలో చక్కగా ఇవ్వబడింది.
Hare Krishna Mataji.
యుధిష్ఠిర మహారాజు krishna భగవానుని అడగటం జరుగుతుంది. ఓ మధుసూదన, ఈ శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఈ యొక్క పవిత్రోపాన ekadasi గురించి వివరించండి అని అడగటం జరుగుతుంది. అప్పుడు krishna భగవానుడు ఎంతో సంతోషంగా ఈ యొక్క వృత్తాంతాన్ని అంతా వివరించడం ప్రారంభిస్తారు. సో పూర్వంన ద్వాపరయుగం స్టార్టింగ్ లో ఒక మహారాజు ఉన్నారు, మహిజిత అనే రాజు మహిష్మతిపురి రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు. సో ఏమైంది, అన్ని కూడా అద్భుతంగా ఉన్నప్పటికీ కూడా పుత్రుడు సంతానం లేకపోవటం కారణంగా ఎటువంటి ఆనందం ఉండేది కాదన్నమాట కదండి. సో పుత్రహీనం గృహ ఏమవుతుంది, గృహంలో కనుక పుత్రుడు లేకపోతే ఆనందం అంతా కూడా కనుమరుగైపోయినట్టు ఉంటుంది కదండి. పిల్లలు లేకపోతే ఏం ఆనందం ఉంటుంది, గృహస్థ జీవనంలో ఎటువంటి ఆనందం ఉండదు. ఎంత కోటేశ్వరుడైనా ఆ పిల్లల వెనకాల ఆనందం కోసం వెతుకుతూ ఉంటాడు. గృహస్థ జీవనంలో ఉండేది ఆనందం, అది చిన్నపాటి ఆనందం. సో ఈ విధంగా రాజు ఆయన ఉత్తరాధికారి లేకపోవటం కారణంగా అతను చాలా దుఃఖిస్తూ ఉంటాడు. సో తను అనుకుంటూ ఉంటాడు, ఒక గృహస్థ అయిన వాడికి ఆ సంతానం లేకపోతే గనక ఈ జన్మలోనే కాదు వచ్చే జన్మలో కూడా సంతోషం ఉండదు.
ఈ యొక్క సంస్కృతిలో ఏమని చేస్తారు? పుత్ర. పుత్ర అంటే ఎవరైతే పు అనే నరకం నుంచి ఉద్ధరించేవాడు పుత్రుడు. సో కాబట్టి అట్లీస్ట్ ఒక్క సం మగ సంతానాన్నైనా సరే ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకని ఫ్యూచర్ వాళ్ళ యొక్క పితరులకి కార్యక్రమాలకు కానీ ఫ్యూచర్ లో వంశ ఉద్ధరణకి కానీ ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా అతను ఆలోచిస్తూ ఉంటాడు. సో ఈ విధంగా అయితే నాకు ఎటువంటి పుత్రులు లభించకపోతే నా పితరులను నేను ఎలాగ ఉద్ధరించగలను అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. సో ఆలోచిస్తూ చెప్తారు ఇక్కడ ఏమంటున్నారు. సో కొంతమంది అనుకోవచ్చు, సరే అయితే మేము భక్తులమండి, మరి ఈ కండిషన్ మాకు కూడా అప్లికబులా, మాకు మరి అబ్బాయి లేరు, మా పరిస్థితి ఏంటి అని. సో భక్తులు ఎటువంటి టెన్షన్ పడవలసిన అవసరం లేదండి. ఎందుకని భక్తులకి స్వామే చూసుకుంటాడు, ఆయనే పుత్రుడు అవుతాడు, ఆయనే అన్ని విధాల వాళ్ళని ఉద్ధరిస్తాడు. అసలు భక్తులైన వాళ్ళకి వీళ్ళున్నారు వీళ్ళు లేరు, అమ్మాయి ఉంది అబ్బాయి లేడు, అబ్బాయి ఉంది అమ్మాయి లేడు, ఎటువంటి చింతన పడాల్సిన అవసరం లేదు. వాళ్ళ జీవితంలో krishna ఉంటే మళ్ళీ ఇంకొక జీవితం తీసుకోవాల్సిన అవసరమే లేదు. కాబట్టి వాళ్ళు దాని గురించి అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు, krishna చూసుకుంటాడు వాళ్ళన్నీ కూడా. చాణక్య పండిత చెప్తారు అసలు నిజంగా పుత్రుడు అంటే ఏంటి, ఒక విషయం చెప్తారు. సత్యం మాతా పితా జ్ఞానం ధర్మో భర్త దయా సఖ శాంతి పత్ని క్షమా పుత్ర సదేతే మమ వందవః. చాణక్య పండిత చెప్తారు, ఎవరు మన తల్లి? సత్యమే మన తల్లి, జ్ఞానమే తండ్రి, అలాగే ఏదైతే మనం డ్యూటీ చేస్తున్నామో అతనే సోదరుడు, ఏదైతే క్షమ కదండి, కైండ్నెస్, దయ, ఏదైతే దయ అనేది ఉన్నదో తను మన స్నేహితుడు. అలాగే ఏమన్నా దయ అనేది స్నేహితుడు, అలాగే శాంతి అనేది భార్య, అలాగే క్షమ అనేది పుత్రుడు. సో ఈ క్షమ అనేది కంపల్సరిగా ఉండాలి కదండి. వేరే వాళ్ళని క్షమించగలగటం ఇది కేవలం సత్వగుణంలో ఉన్న బ్రాహ్మణులు చేయగలరు, లేకపోతే శుద్ధ సత్వంలో వైష్ణవులు మాత్రమే వేరే వాళ్ళని క్షమించగలరు. సో జీవితాంతం చాలా మంది వేరే వాళ్ళని క్షమించలేక వాళ్ళ జీవితాన్ని కూడా నాశనం చేసుకుంటూ ఉంటారు. ఎందుకని ఎవరైతే గుణములతో బంధింపబడి ఉంటారో వాళ్ళకి గుణం అంత ఈజీగా రాదండి. ఎవరికి రజస్ తమో గుణంలో ఉన్న వాళ్ళకి క్షమ అనే గుణం ఉండనే ఉండదు, ఎతికినా కనిపించదు. ఎందుకని వాళ్ళు టిట్ ఫర్ టాట్ మెంటాలిటీ, క్షమించడం అనేది వాళ్ళ డిక్షనరీలోనే ఉండదు. కాబట్టి సో ఈ క్షమ అనేది నిజమైన పుత్రుడు అని చాణక్యుడు చెప్తాడు కదండి. సత్యం అనేది మాత కదండి. ఎందుకంటే తల్లి తల్లి దగ్గరికి సత్యమే లభించాలి, అక్కడ లభించకపోతే ఎక్కడ లభించదు. తల్లి సత్యం, జ్ఞానం తండ్రి కదండి. సో ఈ విధంగా ఏది మన మనకి ఏదైతే విధి విధానాలతో మనం చెప్పిన ఆ ఏమంటారు ఆక్యుపేషనల్ డ్యూటీ, అదే మన యొక్క బ్రదర్. అలాగే దయ, ఏదైతే కరుణ, వేరే వాళ్ళ పట్ల కరుణ, అదే సఖ స్నేహితుడు. అలాగే శాంతి పత్ని కదండి. సో శాంతి శాంతికి రిప్రజెంటేషన్ అంటే పత్ని. అలాగే క్షమా పుత్రహ సో ఇటువంటివి సిక్స్ ఫ్యామిలీ మెంబర్స్ ని కలిగి ఉన్నవాడు నిజంగా అదృష్టవంతుడు. నిజంగా పుత్రుడు ఉండి కూడా క్షమాగుణం లేకపోతే వాడు అంత అదృష్టవంతుడేమి కాదు. సో ఏమని చెప్తున్నారు, క్షమ అనేది నిజమైన పుత్రుడు. సరే అయితే మనం చూస్తాం శ్రీమద్ భాగవతంలో గాని ఆ చైతన్య చరితామృతంలో కూడా భక్తుల యొక్క లక్షణాలు చాలా చెప్తారు. ఈవెన్ మన భక్తాష్టకం భగవద్గీత పన్నెండవ అధ్యాయం పదమూడో శ్లోకం నుంచి ఇరవై శ్లోకం వరకు కూడా భక్తుల యొక్క లక్షణాలని కృష్ణుడే స్వయంగా పొగుడుతాడు. అందులో కూడా క్షమ గురించి చాలా వివరంగా చెప్తాడు. క్షమ అనేది టాప్ మోస్ట్ క్వాలిటీ కదండి. ఎవరైతే క్షమించలేరో వాళ్ళు భక్తులు కాలేరు కదండి. సో కొంతమంది చెప్తూ ఉంటారు, మేము మేము అందరినీ విడిచిపెడతాం బట్ వీరిని క్షమించలేము. <laughs> వాడిని క్షమించేంత వరకు మన గోలోకం వెళ్ళే ప్రాసెస్ కూడా స్టక్ అయిపోయి ఉంటుంది. ఎందుకని మనకి గోలోకానికి మధ్యలో ఈ ద్వేషం, ఆ వాళ్ళ పట్ల ఉన్న విరక్తు, వైరాగ్యం ఏదో ఒకటి అడ్డు వస్తూ ఉంటుంది. అందుకని క్షమించి వేసేయాలి. అవి మనసులో ఉంచుకోవడం కారణంగా మన ఆధ్యాత్మిక జీవితానికి మనమే అడ్డు వేసుకుంటున్నాం. సో అందుకని ఇది చెప్తున్నారు, ప్రతి ఒక్కరు ఎవరైతే ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు వెళ్ళాలనుకున్న వారి క్షమ అనే గుణాన్ని వాళ్ళు డెవలప్ చేసుకోవాలి కదండి. సో ఇంకోటి ఏమని చెప్తున్నారు ఇప్పుడు, సో ఈ రాజు చాలా ఆందోళనకు గురయ్యాడు, అయ్యో పుత్రుడు లేడు మరి ఎలాగా. సో అయితే తన రాజ్యంలో ఉన్న మంత్రులు, సలహాదారులు వీళ్ళందరితో మీటింగ్ ఏర్పాటు చేసి చెబుతాడు, నేను ఈ జన్మలో నాకు తెలిసి ఎటువంటి పాపము చేయలేదు, ఏ విధంగానూ కూడా దుర్మార్గపు మార్గముల ద్వారా ధనాన్ని ఆర్జించి నా కోశాగారం నింపలేదు, అలాగే నా ప్రజలందరినీ కూడా చక్కగా చూసుకుంటున్నాను, బ్రాహ్మణులు గౌరవిస్తున్నా, దేవీ దేవతలను ఏ విధంగా కించపరచకుండా వాళ్ళని చూస్తున్నా. సో నేను ఏ విధంగా ధర్మబద్ధంగానే వేరు వేరే వాళ్ళ రాజ్యాలతో యుద్ధం చేస్తున్నాను, ఏదైతే లభించిందో అదే నేను తెచ్చుకుంటున్నా. అదే కాకుండా ఇంకోటి ఏమంటున్నారు, నేను రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏదైతే గృహస్థ జీవనంలో ఉన్నప్పుడు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి, అవన్నీ కూడా నేను పాటిస్తున్నా. అలాగే ఈ యొక్క ప్రజలందరినీ నా సొంత సంతానం లాగా చూసుకుంటున్నా. సో ఎవరైనా నా బంధువులు అయినప్పటికీ కూడా తప్పు చేస్తే వాళ్ళని కూడా నేను శిక్షిస్తున్నా, ఎటువంటి పక్షపాతము లేకుండా. సో ఈ విధంగా నేను చూస్తున్నప్పటికీ కూడా నా యొక్క గృహము సంతానహీనంగా ఉంది. సో దయచేసి దీనికి ఒక రీజన్ ఏంటి, కారణం ఏంటి చెప్పండి అని చెప్పి వాళ్ళందరినీ అడగటం జరుగుతుంది. అప్పుడు వాళ్ళు వాళ్ళందరూ డిస్కస్ చేసుకుంటారు, మంత్రులు, సలహాదారులు, ఎవరైతే బ్రాహ్మణోత్తములు ఆయన సభలో ఉన్న వాళ్ళందరూ డిస్కస్ చేసుకుని వాళ్ళకి వాళ్ళు ఏమి తెలుసుకోలేకపోతారు. సరే అని చెప్పి వాళ్ళు ఆ యొక్క శుద్ధ భక్తుల ఆశ్రమములన్నీ కూడా తిరుగుతూ ఉంటారు. అలా తిరుగుతూ తిరుగుతూ అరణ్యంలో ఒక ప్రదేశానికి వస్తారు. లోమశ ఋషి ఉండే ప్రదేశానికి వస్తారు. ఆయన చాలా కూడా శుద్ధీకరణ అయిన వాడు, ఆత్మ సంతృప్తి ఉన్నవాడు. సో మనం చూస్తాం ఆత్మ సంతృప్తి ఏ విధంగా ఉన్నది అనేది మనం చక్కగా అర్థం చేసుకోవచ్చు. లోమశ ఋషి లోమశ ఋషికి ఆయుష్ చాలా ఎక్కువ ఉంటుంది. తెలుసా మీకు ఎంత ఆయుష్ ఉంటుందంటే, బ్రహ్మగారి ఒక కల్పం అయిన తర్వాత ఆయన దేహం నుంచి ఒక రోమం, ఒక వెంట్రుక కింద పడుతుంది. అలాగా ఆయన వంటి మీద ఉన్న వెంట్రుకలన్నీ పోయేంత వరకు ఆయనకి అంత ఆయుష్ ఉంటుంది. సో ఆయన ఆయుష్తో పోలిస్తే మన ఆయుష్ ఎంతండి?
మన ఆయుష్ ఎంత ఆయన ఆయుష్తో పోల్చుకుంటే చాలా తక్కువ.
చాలా
రేణువు కూడా కాదు మాతాజీ.
ఈ లోమశ ఋషి ఏమంటారో తెలుసా? లోమశ ఋషి ఒక స్థిరమైన నివాసం ఏర్పరచుకోడు, ఒక ఇల్లు గాని ఒక గుడిసె గాని ఏర్పరచుకోడు. చాలా మంది సాధువులు వచ్చి అడుగుతారు, లోమశ ఋషి ఇలా ఎండకెండి వానకి తడుస్తున్నావయ్యా, సో ఏదైనా గుడిసె ఏర్పాటు చేసుకోవచ్చు కదా అంటే ఆయన ఏమంటాడు, ఉన్నది చాలా తక్కువ సమయం అండి, ఇటువంటి వాటికి వృధా చేసుకుంటే నేను భగవద్ధామం ఎలా వెళ్తాను అంటాడు. మనం ఏం చేస్తున్నాం? ఉన్న వంద సంవత్సరాలు అరవై సంవత్సరాలు ఒక ఇల్లు రెండిల్లో మూడిల్లో కట్టేయాలి డెఫినెట్ గా. దానికోసం శ్రమ ఓర్చి దానికి రంగులు పెయింట్లు ఎంత టెన్షన్ ఎంత టెన్షన్. లోమశ ఋషి ఏమంటున్నాడు, ఉన్న చిన్న ఆయుష్ కోసం ఎందుకయ్యా ఈ ఆర్భాటాలు అని అంటాడు ఆయన. ఏమంటాడంటే ఆయన, ఇప్పుడు ఎక్కడికైనా మనం ప్రయాణం వెళ్తున్నాం అనుకోండి, ఇంట్లో ఉన్న లగేజ్ అంతా మోసుకెళ్తాం. ఇప్పుడు మీరే తీర్థయాత్రకి వెళ్ళారనుకోండి, ఆ ఏం చేస్తారు? ఇంట్లో ఉన్న లగేజ్ అంతా సూట్ కేసులు సర్దేస్తారా? ఏం చేస్తారు? లగేజ్ సింపుల్ గా ఉంటే ప్రయాణం చాలా సుఖంగా ఉంటుంది, అవునా? మొత్తం మోసుకెళ్తామా?
ఆ, పట్టుకెళ్తాం.
మోసుకెళ్దాం కదండి. సో అదే చెప్తాడు ఆయన, నేను ప్రయాణంలో ఉన్నా. ఏం ప్రయాణం? ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళే ప్రయాణంలో ఉన్నా. సో ఈ లగేజ్ అంతా ఎక్కడ మోసుకెళ్ళను? ఆ ఎంత తక్కువ ఉంటే లగేజ్ అంత ఈజీగా నేను వెళ్ళిపోగలను నా ప్రయాణంలో. ఇది లోమశ ఋషి చెప్తారు. ఆయన యొక్క ఆధ్యాత్మిక స్థితి అటువంటిది. అటువంటి లోమశ ఋషి దగ్గరికి వీళ్ళు రావటం జరుగుతుంది, వీళ్ళ అదృష్టవశాత్తు. సో ఆయన ఎలా ఉన్నాడు? ఆ ఆయన ఉపవాస దీక్షలో ఉంటాడు, ఇంద్రియములని మనసుని నిగ్రహించుకున్నవాడు, కోపమును నియంత్రించినవాడు. ఈ విధంగా ఉన్న అతని దగ్గరికి వచ్చి ఎప్పుడైతే వీళ్ళందరూ కూడా సాక్షాత్ సాక్షాత్ దండవత్ ప్రణామం పెట్టి ఆయన్ని పొగుడుతూ ఉంటారు. ఆ మీరు బ్రహ్మ కంటే బ్రహ్మ తర్వాత బ్రహ్మ లాంటి వారు అని చెప్పి ఆయన పొగుడుతూ ఉంటే ఆయన అడుగుతాడు, సో మీరు ఎందుకు నన్ను ఈ విధంగా గ్లోరిఫై చేస్తున్నారు? మీకు నేనేమైనా సాయం చేయగలనా? నా అలాంటి సాధు పురుషుల యొక్క పరిస్థితి దేనికోసం? మీ జనాలందరినీ ఉద్ధరించడం కోసమే. నేను మీకు ఏ విధంగా అయినా సహాయపడగలనా? సో అప్పుడు వాళ్ళు చెప్తారు, సో మేము ఒక పెద్ద సమస్యతో వచ్చాము బ్రాహ్మణోత్తమ. సో ఇంతకు ముందు ఎవరు మీ ఇటువంటి ఉత్తమమైన ఋషిని మేము చూడలేదు. సో బ్రహ్మగారి తర్వాత అంత ఉన్నతమైన స్థితిలో మీరు ఉన్నారు, ఇంత విధంగా తపస్సు ఆచరిస్తున్నారు. సో దయచేసి మా రాజు యొక్క సమస్యను మీకు విన్నవిస్తాం. ఆయన గురించి మేము అందరం కూడా వచ్చాం. ఆయనకి సంతానహీనుడు అయిపోయాడు. సో దాని కారణంగా తను చాలా దుఃఖిస్తున్నాడు, కానీ తను మా అందరినీ కూడా తన సొంత పిల్లల్లాగా చూసుకుంటున్నాడు. సో దీనికి ఒక ఉపాయం అంటూ చెప్పండి అని చెప్తారనమాట. సో ఆ విధంగా రాజు దుఃఖంగా ఉంటాం, మనం సహించలేకపోతున్నామయ్యా. సో అందుకని ఈ అరణ్యంలోకి వచ్చాము. సో దయచేసి తెలపండి ఏ విధంగా చేయాలి. అప్పుడు లోమశ ఋషి ధ్యానమగ్నుడై ఆలోచిస్తే అర్థమవుతుంది, తన పూర్వజన్మ వృత్తాంతం తెలుస్తుంది. సో చూడండి, పూర్వజన్మ వృత్తాంతం ఏదైతే ఇప్పుడు ఈ జన్మలో మనం అనుభవిస్తున్నామో దానికి ఒక కనెక్షన్ ఉంటుంది. ఈ జన్మలో చేసిన పాపం అయినా ఉండవచ్చు, ఇంతకు ముందు జన్మలో చేసినవైనా మనకి ఇప్పుడు అనుభవిస్తూ ఉండవచ్చు. సో అప్పుడు లోమశ ఋషి చెప్తారు, ఇంతకు ముందు జన్మలో ఈయన ఒక వర్తకుడు. సో ఏం చేస్తూ ఉండేవాడు, తనకున్న ధనం తనకు సరిపోయినట్టు అనిపించకుండా ఎంతో విధముగా ధనాన్ని సంపాదించడానికి ఎన్నెన్నో మార్గాలు చేస్తూ ఉండేవాడు. అలా అలా ట్రావెల్ ఎన్నెన్నో గ్రామాలు వెళ్తూ వెళ్తూ ఎంతో ధనాన్ని ఆర్జించాడు. ఒకసారి ఏమైంది, సాయంత్ర సమయంలో జ్యేష్ఠ మాసంలో ఆ ఏమైంది, ఆ బాగా దాహంగా ఉండి తను ఒక కొలను దగ్గరికి వెళ్ళి నీరు తీసుకుందాం అనుకున్నాడు ఒక ekadasi సమయంలో. సో అదే సమయంలో ఒక ఆవు తన దూడతో వచ్చి నీరు తాగుదామని అనుకుంది. సో కానీ ఏం చేశాడు, తను చాలా దాహంగా ఉన్నాడు కదా, వాటిని తరిమేశాడు, ఇషు ఇషు అని తరిమేశాడు. సో పాపం అప్పుడు వెళ్ళిపోయే దానికి కారణంగా ఆ విధంగా వాటిని తరిమేశాడు కదా. సో ఇప్పుడు ఆ పాపమును అనుభవిస్తున్నాడు, ఎటువంటి సంతానం లేకుండా, ఈ ఇంట్లో ఎటువంటి సంతానం లేకుండా ఈ విధంగా అపరాధానికి ఇప్పుడు అనుభవిస్తున్నాడు అని చెప్తారు. కానీ అంతకు ముందు జన్మలో తను చేసిన పుణ్యకర్మల ఫలితంగా ఇప్పుడు రాజు అయ్యాడు మీ అందరికి. సో ఆ విధంగా చూడండి, కొంతమంది ఏమనుకుంటారు పాపం పుణ్యం, ఆ పది పుణ్యం అయితే పది, ఐదు పాపం అయితే ten minus five, okay five ఏనండి పుణ్యం మిగిలింది, పాపం ఏం అనుభవించక్కల అనుకోండి. అది అమాయకత్వం. కర్మ సిద్ధాంతం వెరీ డిఫికల్ట్, వెరీ డిఫరెంట్ గా పనిచేస్తుంది. పుణ్యం పుణ్యం ఇస్తుంది రిజల్ట్, పాపం రిజల్ట్ పాపం కూడా ఇస్తుంది. అనుభవించాలి రెండు కూడా. ఒకరు చెంప మీద కొట్టేసి ఒక ఐదు గుంజీలు తీస్తాను అయిపోయింది చెల్లి చెల్లి అంటే కుదరదు కదండి. ఈ చెంపదెబ్బ వీళ్ళ దగ్గర నుంచో రేపు వేరే వాళ్ళ దగ్గర నుంచో తీసుకోవడానికి రెడీగా ఉండాలి కదండి. గుంజీలు తీసినందుకు వేరే వేరే మానసిక శుద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా రెండు ఉంటాయి. కర్మ సిద్ధాంతం ఏం చేస్తుంది, ఫలితములు పుణ్యం పుణ్యం పాపం పాపం ఇస్తుంది డిఫరెంట్ గా. సో అందుకని తను పుణ్య కారణంగా రాజు అయ్యాడు, కానీ ఏదైనా చేసిన పాపం కారణంగా ఈ విధంగా సంతానహీనుడు అయ్యాడు. సరే అయితే మరి ఏం చేయాలండి, తనకి ఒక మార్గం చెప్పండి అంటే అప్పుడు ఆయన చెప్తాడు, ఈ యొక్క శ్రావణ మాసంలో వస్తుందయా పవిత్రోపాన ఏకాదశి, దాన్ని పుత్రదా ఏకాదశి అని కూడా అంటారు. యాక్చువల్ గా రెండు పుత్రదా ఏకాదశులు ఉంటాయి, ఇంకొకటి వస్తుంది డిసెంబర్ జనవరి సమయంలో ఇంకొక ఏకాదశి, దాని పేరే పుత్రదా ఏకాదశి. ఇది పవిత్రోపాన ఏకాదశి, శ్రావణ మాసంలో వచ్చే పుత్రదా ఏకాదశి. ఇది ఇంకొక డిసెంబర్ జనవరి మంత్ లో ఇంకొక పుత్రదా ఏకాదశి వస్తుంది. సో ఎవరైతే కనుక ఈ పవిత్రోపాన లేదా పుత్రదా ఏకాదశిని చక్కగా పాటించి విధి విధానాలు పాటించి మొత్తం రాత్రి అంతా జాగారం ఉండాలి. అదే రాజే కాదు, మీ అందరూ కూడా, మీ రాజులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చేసే ఫలితాన్ని రాజు గనక ఇస్తే డెఫినెట్ గా తనకు ఉత్తమమైన సంతానం కలుగుతుందని చెప్తారు. అప్పుడు ఆ రాజు యొక్క మంత్రులు, సలహాదారులు, ఈ యొక్క ఎవరైతే ఎవరు బ్రాహ్మణోత్తములు వీళ్ళందరూ కూడా ఆయనకి నమస్కరించి అదే విధంగా రాజుకి చెప్తారు, ఈ విధంగా మనందరం ఆచరిద్దామని. ఆ విధంగా అందరూ ఫాలో అవుతారు. అప్పుడు రాణి చక్కగా అద్భుతమైన సంతానానికి జన్మిస్తుంది. సో ఈ విధంగా ఈ యొక్క ఏకాదశి పుత్రదా ఏకాదశి, ఆ విధంగా మంచి పుత్ర సంతానం కలుగుతుంది అని పేరు పొందింది. అలాగే పవిత్రోపాన ఏకాదశి, ఎటువంటి పాపకర్మల నుంచి అయినా సరే పవిత్రం చేయగలిగిన అత్యున్నతమైన ఏకాదశి. సో ఇంకా ఏమని చెప్తారు krishna భగవానుడు, సో ఈ యొక్క ఏకాదశిని ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి చక్కగా ఈ జన్మలోను మరు జన్మలోను ఆనందం కలుగుతుంది. సో అందుకని చెప్తారు ఆయన, ఎవరికైతే ఆనందం కావాలి అనుకుంటారో ఈ జన్మలోనే కాదు మరి జన్మలో కూడా వాళ్ళు ఏం చేయాలి, ఈ రోజు తప్పనిసరిగా ఈ పవిత్రోపాన ఏకాదశిని పాటించాలి. సో ఎవరైతే వింటారో, కేవలం మేము ఆచరించలేమండి కానీ వింటాం, సో అటువంటి విన్న వాళ్ళకి ఏంటవుతుందంట, అన్ని పాపముల నుంచి విముక్తి వస్తుంది. వాళ్ళు కూడా పుత్రవాంఛతో ఉంటే గనక మంచి పుత్రుడు సంతానంగా పొందుతారంట. అంతేకాకుండా వాళ్ళకి భగవంతుడి పట్ల ఆసక్తి ఉంటే వాళ్ళకి భగవంతుడి యొక్క సేవ చేసుకునే అవకాశం వస్తుంది, లేదు అంటే వాళ్ళకి స్వర్గమైనా ప్రాప్తించబడుతుంది. అంటే ఈ విధంగా శ్రావణ శుక్ల ekadasi, పుత్రద ekadasi, పవిత్రోపాన ekadasi గురించి చక్కగా వివరించబడింది శాస్త్రములో కదండి. సో ఆ పుత్ర, ఆ క్షమాగుణం అనేది మనందరం కూడా ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు వెళ్ళే ప్రతి ఒక్కరూ కూడా దీన్ని మనం డెవలప్ చేసుకోవాలి. ఈ విధంగా పవిత్రోపాన ekadasi కీ జై, పుత్రదా ekadashi కీ జై, srila prabhupada కీ జై, గురు మహారాజ్ కీ జై, నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి.
మాతాజీ.